Welcome back to Voice of Health YouTube channel. ఉదయం లేవగానే చాలామంది కళ్ళు తెరవకముందే టీ, కాఫీ కోసం ఎదురుచూస్తూ ఉంటారు. కానీ ఆ టీ, కాఫీ మన కడుపులో యాసిడ్స్ని పెంచి గుండెల్లో మంటను తీసుకొస్తాయి. మరి వాటికి బదులు గోరువెచ్చని నీళ్లు తాగితే ఎంత అద్భుతం జరుగుతుందో మీకు తెలుసా? రోజూ పరగడుపున వేడినీళ్లు తాగడం వల్ల మీ శరీరంలో కలిగే 5 అద్భుతాలేంటో, దాని వెనక ఉన్న సైలెంట్ సైన్స్ ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇది చాలా చిన్న మార్పు అనిపించినా ఆరోగ్యంపై మాత్రం చాలా పెద్ద మ్యాజిక్ చేస్తుంది. మొదటిది, నొప్పుల నుంచి తక్షణ ఉపశమనం. చల్లని నీరు కండరాల సంకోచం కలిగిస్తే, గోరువెచ్చని నీరు శరీరాన్ని రిలాక్స్ చేసి కండరాల నొప్పులను తగ్గిస్తుంది. ముఖ్యంగా కడుపు నొప్పి, జీర్ణ సమస్యల వల్ల వచ్చే అసౌకర్యాల నుంచి ఇది తక్షణ ఉపశమనం కలిగిస్తుంది. రెండవది, జీవక్రియ వేగవంతం. వేడినీరు శరీర జీవక్రియను వేగవంతం చేస్తుంది. ఉదయాన్నే పరగడుపున వేడినీరు తాగడం వల్ల శరీరం నుంచి టాక్సిన్స్ బయటకు వెళ్ళిపోతాయి. దీనివల్ల శరీరం లోపలి నుండి శుభ్రపడుతుంది. మూడవది, బరువు తగ్గింపు. టాక్సిన్స్ బయటకు పోవడంతో పాటు ఈ నీరు ఎక్కువసేపు కడుపు నిండుగా ఉన్న భావన కలిగిస్తుంది. ఫలితంగా అతిగా తినే అలవాటు కంట్రోల్లో ఉంటుంది. అంతేకాకుండా శరీరంలో నిల్వ ఉన్న కొవ్వు కరిగిపోవడానికి కూడా ఇది కారణమవుతుంది. నాలుగవది, శ్వాస సమస్యలకు పరిష్కారం. ముక్కుదిబ్బడ, శ్లేష్మం అధికంగా ఉన్నవారికి వేడినీరు ఒక సహజ ఉపశమన మార్గం. వేడినీరు శ్లేష్మాన్ని పలుచగా చేసి బయటకు పంపడంలో సహాయపడుతుంది. దీనివల్ల శ్వాస మరింత సులభంగా మారుతుంది. ఐదవది, జీర్ణక్రియ మెరుగుదల. పేగుల కదలికలు మందగించడం, malabaddakam వంటి సమస్యలకు వేడినీరు అద్భుతమైన సహజ పరిష్కారం. ఇది పేగుల్లో రక్తప్రసరణను పెంచి ఆహారం సజావుగా కదలడానికి సహాయపడుతుంది. అయితే దంతాల ఆరోగ్యం విషయంలో ఎక్కువ వేడి ఉన్న నీరు కాకుండా గోరువెచ్చని నీరు తాగడం మంచిది. సున్నితమైన దంతాలు ఉన్నవారికి ఇది సురక్షితమైన మార్గం. వేడినీరు శరీర ఉష్ణోగ్రతను పెంచి చెమటను ప్రేరేపిస్తుంది. చెమట ద్వారా శరీరంలోని విషాలు బయటకు వెళతాయి. అందుకే ఉదయాన్నే వేడినీరు తాగి ఈ సాధారణ అలవాటు శరీరాన్ని లోపల నుండి శుభ్రపరచడమే కాకుండా అనేక ఆరోగ్య ప్రయోజనాలను అందిస్తుంది. ఇది పూర్తిగా సహజమైన, ఖర్చు లేకుండా అందరికీ అందుబాటులో ఉండే ఆరోగ్య రహస్యం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.